Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పి జగ్గంపేట గ్రామంలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించారు. గ్రామంలోని ప్రజలంతా అతనుకు మంగళహారతులను పట్టి అతనుకు ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ఉన్న ప్రజలు అత్యధిక సంఖ్యలో హాజరు కావడంతో అతనుకు ఆనందానికి మరింత అవధులు లేకుండా పోయాయి. దీంతో గ్రామంలోని సర్పంచ్ జీవిరెడ్డి సోమన్నధర ఆధ్వర్యంలో గ్రామంలోని ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థించారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. పథకాలు అందుకున్న మహిళలందరూ కూడా మళ్ళీ మీరే రావాలి సార్ అంటూ అతనికి చెప్పడంతో ఆయన ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. మండల నాయకత్వంతో పాటు చిన్నపిల్లలు, పెద్దవారు, ముసలివారు అని భేదం లేకుండా అందరూ ఆయనకు మళ్ళీ మీరే రావాలి అనే పదం ఆయనకెంతో సంతోషాన్ని, ఆనందాన్ని రేకెత్తిస్తోంది. ఇప్పుడు వారు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే చంద్రబాబు చేసిన మోసాల గురించి ప్రెస్ మీట్ అంటూ ఎమ్మెల్యే అక్కడే విలేకరులతో కూడా మాట్లాడారు. ఆ వివరాలను కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. మండల నాయకులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you T V Vizag, me MA Raju.
చదువుకుంటున్నారండి,
మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలి నాకు.
అలాగేనండి, మనీ మీరే రావాలని కోరుకుంటున్నామండి. కావాల్సింది మాకు ఏం వద్దండి బాబు. మనీ మీరే రావాలని కోరుకుంటున్నామండి. కావాల్సింది మాకు ఏం వద్దండి బాబు. కావాలండి.
అమ్మ తప్ప ఏం చదువుతుందమ్మా?
Inter second year.
మీరు కాదు, అందరికీ చెప్పాలి మీరు.
వస్తారండి, అమ్మ వస్తుంది సార్. సార్ మళ్ళీ రావాలి.
వచ్చినా రాకపోయినా సార్ రావాలి.
వచ్చినా రాకపోయినా మళ్ళీ మా సారే రావాలి సార్. జగన్ అన్న రావాలి, గణేష్ సార్ రావాలి.
ఓకే.
మీరు ఇంకెవరు ఉంటారు ఇంట్లో?
మా పాప, బాబు.
ఏం చదువుతున్నారు పాప?
పాప పంతొమ్మిది చదువుతున్నాను.
అమ్మ నమస్కారం అమ్మా. మీ ఇల్లు ఇదేనా?
మా ఇల్లు ఇదేనండి.
అమ్మ నాకు పర్సన్ ఇస్తున్నారు.
నీకేం కావాలా?
నేనే దగ్గరుండి మీ ద్వారాగా ఎవరినన్నా మనిషి మెప్పిన కోర్టు
నేనే ఎంత దగ్గర
అంటే ఇదే చెప్పడం.
సార్ మీరు పంపించండి. ఇలాంటి ముసలి వేయలేరు ఓటు, మేమే వేయించుకోవాలి.
<laughs>
సైలెంట్ ఉండమని చెప్పండి.
ఆగండి
సార్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి నాతవరం మండలం సంబంధించి పి జగ్గపేట గ్రామం నుంచి కూడా మరి ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా భాగంగా అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏమైనా హామీలు ఇచ్చి ఎన్ని నెరవేర్చారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పి ఏం చేశారని దాని మీద ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశం మీద మరి ఈరోజు గడప గడపకి కార్యక్రమం మరి ఈరోజు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందరం కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ గ్రామం నుంచి కూడా ఈ కార్యక్రమం మరి శ్రీకారం చూడడం జరుగుతుంది. అదే ముఖ్యంగా మీ ద్వారా ఇక్కడున్న పత్రికా ప్రజలందరి ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు, ఆచరణ సాధ్యం కాని హామీలన్నీ కూడా సుమారుగా ఆరు వందల హామీలు కూడా నెరవేర్చ చెప్పడం ఇవ్వడం జరిగింది. అయితే అందులో ఎన్ని నెరవేర్చారంటే కనీసం అరవై కూడా, అంటే కనీసం పది శాతం కూడా నెరవేర్చలేదు. అందులో కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటే ఆనాడు రైతులను దృష్టిలో పెట్టుకొని Telugu Desam party అధికారంలోకి వస్తే బేషరతుగా రుణాలన్నీ కూడా, వ్యవసాయ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తుంటే పాపం చాలామంది మరి రైతులందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి ఎంతో ఆశపడి చాలామంది ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చాడు చంద్రబాబు. వ్యవసాయ రుణాలు కాదు పంట రుణాలు అన్నారు, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నారు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు తీసుకుంటే లోను అందరికీ ఏమో ఒకరికి ఇస్తా అన్నారు. ఆ ఒకరు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటే అందరికీ ఏమో ఒక లక్ష యాభై వేలు ఇస్తాను తప్ప ఎక్కువ ఇవ్వన్నారు. ఆ లక్ష యాభై వేలు కూడా ఒకసారి ఏమో నేను ఐదు దఫాలకు ఇస్తానని చెప్పి ఇలాగ లేనిపోని ఆంక్షలు పెట్టి ఆనాడు రైతులకు ఇచ్చిన మాట తప్పి రైతులు మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. ఆ విషయం ఒకసారి మరి మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్న రైతాంగాలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే డ్వాక్రా రుణాలు కూడా అలాగే అన్నారు. మేము అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తుంటే పాపం చాలామంది డ్వాక్రా అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ అవుతాయని చెప్పి ఎంతో పడి చాలామంది మరి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళల రుణాలు మొత్తం కాదు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత పదివేలని ఒకసారి అన్నారు, ఒకసారి మూడు వేలు అన్నారు, ఒకసారి మూడు వేలు అన్నారు, ఒకసారి నాలుగు వేలు అన్నారు. అంటే ఈ విధంగా లేనిపోని ఆంక్షలు పెట్టి డ్వాక్రా మహిళల్ని కూడా మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. అలాగే ఇంటికో ఉద్యోగం అన్నారు ఆ రోజు. పాపం చాలా మంది నిరుద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇంటికో ఉద్యోగం వస్తుంది, లేదంటే రెండు వేలని ఇస్తారని చెప్పి నిరుద్యోగ భృతి అని చెప్పి చాలా మంది మరి నిరుద్యోగులందరూ ఓట్లేసి గెలిపిస్తే తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఉద్యోగం వెళ్ళలేదు సరి కదా, రెండు వేల రూపాయలు కూడా ఇవ్వలేదు. అంటే ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అరవై నెలలు మరి చంద్రబాబు పరిపాలన ఉంది. అంటే ఒక్కొక్కరికి ఇంటికి ఉద్యోగం లేదు కనుక ప్రతి ఒక్కరికి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలి, ఇవ్వలేదు కనుక ప్రతి ఇంటికి కూడా రెండు వేలు చొప్పున అరవై నెలలకి లక్ష ఇరవై వేల రూపాయలు ఈరోజు మరి ఇక్కడ నాయకత్వం వస్తున్న అయ్యన్నపాత్రుడు బాకీ ఉన్నాడన్న సంగతి ఈరోజు నిరుద్యోగులందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు ఎక్కడ చూసినా సరే రెండు వేల పద్నాలుగు ఎన్నికలో ఏ గోడ కూడా ఖాళీ లేదు. జాబ్ కావాలంటే బాబు రావాలి, జాబ్ కావాలంటే బాబు రావాలంటే పాపం చాలామంది నిరుద్యోగులు పాపం జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు ఒక్క ఉద్యోగం అయినా సరే ఈ ఇంట్లో ఇక నర్సీపట్నం నిధులు ఇచ్చారని చెప్పి అడుగుతున్నా. ఇవ్వలేదు సరి కదా, లక్ష ఇరవై వేల రూపాయలు బాకీ ఉన్నారు, అదన్నీ ఇచ్చారని చెప్పి సందర్భంగా మీ అందరం కూడా అడుగుతున్నాం. అలాగే చాలా చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, ఎక్కడ నర్సీపట్నంలో లేవు. పేద పిల్లలకు కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత ఇచ్చేస్తున్నారు, అది కూడా చేయలేదు. కాలేజీ విద్యార్థులకు ఐప్యాడ్లు ఇస్తున్నారు, అది కూడా చేయలేదు. అలాగే ఇంటింటికి కూడా రెండు రూపాయలకే ఇరవై లీటర్ల మంచినీళ్ళు టిన్ను ఇంటింటికి పంపిస్తున్నారు. ఎక్కడైనా పంపించారని చెప్పి అడుగుతుంది ఈ సందర్భం మీ ద్వారా. అలాగా మండలానికి ఒక ఆగ్రో ప్రాసెసింగ్ సెంటర్ ఇస్తున్నారు, అది కూడా లేదు. అలాగే ముఖ్యంగా పేద మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలందరూ కూడా స్మార్ట్ సెల్ ఫోన్లు ఇస్తాను, ఉచితంగా ఇస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్నారు. ఒకరికైనా ఇచ్చారని చెప్పి అడుగుతున్నా. అలాగే హై స్కూల్ ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా సైకిల్ పంపిణీ అన్నారు, ఏమాత్రం కూడా ఇవ్వలేదు. అలాగే అన్నా ఎన్టీఆర్ క్యాంటీన్ గురించి చెప్పాలి. అన్నా ఎన్టీఆర్ క్యాంటీన్ రూపాయికి టిఫిన్ ఐదు రూపాయలకి భోజనం అంటే పాపం చాలా మంది పేదలు ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇక్కడ ఐదు పదులు వస్తే మనకి ఐదు రూపాయలకి భోజనం రూపాయికి టిఫిన్ పెడతానని చెప్పి చాలా మంది అనుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు, ఇక్కడ అయ్యన్నపాత్రుడు మంత్రి అయ్యాడు. ఎక్కడైనా పెట్టారంటే అన్నా ఎన్టీఆర్ క్యాంటీన్లు ఎక్కడ పెట్టలేదు. మరొక రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలలు నాలుగు నెలలు ఎన్నికలు వస్తున్నాయి కనుక అప్పుడు ఆర్భాటంగా అక్కడ ఏరియా హాస్పిటల్లో ఒక మూడు నెలల ముందు ఆర్భాటంగా పెట్టి మరి మేదో పేద ప్రజలను ఉద్ధరిస్తున్నట్టుగా పెట్టారు. అంటే మీరు ఐదు సంవత్సరాలు పెట్టలేదు, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కనుక పెట్టారు రెండు వేల పంతొమ్మిదిలో. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఓ ఓటమి చెందిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలు పెట్టలేదు. మొన్న చూస్తే ఒక ఆరు నెలల కిందట మళ్ళీ ఎలక్షన్ ఎలక్షన్ వస్తుంది కనుక రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు మళ్ళీ ఏదో ఎన్టీఆర్ ఎన్టీఆర్ క్యాంటీన్లు పెట్టి మరి పేద ప్రజలందరినీ ఉద్ధరిస్తున్నట్టుగా మరి అయ్యన్నపాత్రుడు ఇక్కడ బిల్డప్ వస్తున్న సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపడుతుంది. అంటే ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు పెట్టలేకపోయావు అని అడుగుతా. అంటే ఎన్నికలు వస్తున్నాయి కనుక ఎన్నికల ముందు పేద ప్రజలకు ఏదో ఐదు రూపాయలుగా పోయిందో రెండు రూపాయలుగా పోయిందని చెప్పి పేద ప్రజలు మోసం చేయడానికి పెట్టే తప్ప ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు పెట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని అడగడం జరుగుతుంది. అలాగే చూసి చాలా చెప్పారు, తెల్ల కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వంద రూపాయలకే మరి నీటి కుళాయిలు కూడా ఇస్తా అన్నారు, ఎక్కడ కూడా ఇవ్వలే. వ్యవసాయ ఉత్పత్తుల కోసం ప్రతి మండలంలో గొడవలు కోల్డ్ స్టోరేజ్ ఇస్తా అన్నారు, అది కూడా చేయలే. పండంటి బిడ్డ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యం పౌష్టికారం ద్వారా పదివేలు అందిస్తున్నారు, ఎక్కడైనా ఇచ్చారని చెప్పి అడుగుతున్నా. అలాగే ముఖ్యంగా మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి ఆడబిడ్డ కూడా పుట్టిన ప్రతి ఆడబిడ్డ కూడా ముప్పై వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తారు, ఎంతమందికి ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే భూమి లేని గిరిజన కుటుంబాలకు రెండు ఎకరాల భూమి అన్నారు. అలాగే ముఖ్యంగా చూస్తే నిరుద్యోగులైన ముస్లిం యువతకు స్వయం ఉపాధి కొరకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల వరకు కూడా ఇస్తున్నారు. పేద మధ్యతరగతి ముస్లిం వ్యాపార అభివృద్ధి కోసం లక్ష రూపాయలు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తున్నారు. అలాగే ముస్లిం వర్గాలకు చెందిన అమ్మాయిల వివాహాలకు సందర్భంగా యాభై వేలు విలువ చేసే కుటుంబ అవసరాల సామగ్రి కూడా అందిస్తున్నారు, ఎక్కడైనా ఇచ్చారని చెప్పి అడుగుతున్నాం. అలాగే దేవాలయాల పూజలకు ఐదు వేలు గౌరవవేతనం అన్నారు. అరవై సంవత్సరాలు దాటిన పేద బ్రాహ్మణులకు ఉచితంగా ఇళ్ల స్థలాలు అలా అని చెప్పి అలాగే లేనిపోయింది అంటే సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చి అరవై హామీలు కూడా కనీసం పది శాతం కూడా నెరవేర్చలేని చంద్రబాబు నాయుడు. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు, కేవలం రెండు పేజీల మేనిఫెస్టో ఎన్ని చేసి ప్రతిదీ కూడా చెప్పారు. ఈరోజు చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా అందరికీ కూడా ఆ ఏ పార్టీ అని చూడకుండా అందరూ కూడా ఎన్నో సంక్షేమ పథకాల సంగతి మీ అందరూ కూడా చూశారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ జగనన్న అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, ఇలాగా ఎన్నో కార్యక్రమాలు సుమారుగా మేనిఫెస్టోలో పెట్టిన తొంభై తొమ్మిది శాతం మరి పథకాలని కూడా అవలంబించిన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకని ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ప్రతి ఇంటి కూడా చెప్పాలనే ఉద్దేశం మీద ఈరోజు మరి జగ్గంపేట పి జగ్గంపేట నుంచి ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. మేము ఈరోజు తిరిగిన తర్వాత మా పార్టీ నాయకులందరూ కూడా ప్రతి ఇంటి కూడా వెళ్ళి ప్రతి ఇంటి దగ్గర వాళ్ళు చేసిన కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగులో చేసిన కార్యక్రమాలు, రెండు వేల పంతొమ్మిదిలో చేసిన కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పి చెప్తారు. ఏదైనా కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటారు. ఎందుకంటే ఈ రోజు పార్టీలు చూడకుండా చూస్తున్నాం. మొన్న మధ్య గడప గడపగా మన ప్రభుత్వం కార్యక్రమంకి వెళ్ళినప్పుడు ఎంతోమంది మరి కలిసినప్పుడు మహిళలందరినీ కలిసినప్పుడు నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారు పార్టీలు చూడకుండా గతంలో తెలుగుదేశం పార్టీకి ఓటేసినప్పుడు కూడా అది అది కూడా పక్కన పెట్టి ఈరోజు జగన్మోహన్ గారు మాకు పథకాలు ఇస్తున్నారని చెప్పి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున చెప్తున్నారు. అందుకనే రేపు రాబోయే రోజు ఎన్నికల్లో, రేపు జరగబోయే వచ్చే నెల ఎన్నికల్లో నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు మహిళలతో పాటు మగవాళ్ళందరూ కూడా మా పార్టీ నాయకులు, యూత్ అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి రేపు జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము అందరూ సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్. నాయకత్వం.